నమస్తే సార్, నా పేరు Naveen అండి. Naveen నగిరెడ్డి అంటారు. నేను నేషనల్ అల్యూమినియం కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాను సార్, సెంట్రల్ గవర్నమెంట్ పిఎస్సిలో.
ఎక్కడ?
So Damanjodi sir, Damanjodi, Orissa, Andhra Orissa border. Last 5 days నుంచి మా అబ్బాయి ఒంట్లో బాగోలేదని హాస్పిటల్లో ఉన్నాను. సో హోటల్లో ఉండే చేశాను నేను. సో నాకు అంటే హాస్పిటల్ పని కొంచెం హెక్టిక్ అనిపించినా సరే ఇవన్నీ కొంచెం చేయడం వల్ల కొంచెం హాస్పిటల్ పని కూడా కొంచెం ఈజీ చేసుకోగలిగాను. సో ఈరోజు నిన్న ఈవినింగ్ నైట్ దామంజోడి వచ్చేసాను. సో ఈరోజు లాస్ట్ డే కదా, సో మిస్ అవ్వకుండా చేయగలిగాను, కుదిరింది బాగా. చాలా పీస్ఫుల్గా అనిపించింది వన్ వీక్ అంతా.
Very good. Very good. ఎప్పుడెప్పుడు చేస్తారు ప్రాక్టీస్? రెగ్యులర్ గా చేయండి.
Sir sure.
Okay.